సింగరేణిలో కష్టపడి పనిచేసిన సొమ్ముతో ఇంటి నిర్మాణం చేసుకుంటే మున్సిపల్ అధికారులు కూల్చివేశారని బాధితుడు డీకొండ అన్నయ్య ఆవేదన వ్యక్తం చేశారు. మంచిర్యాల జిల్లాలో గత రెండు రోజుల క్రితం నస్పూర్ మున్సిపాలిటీలోని సర్వే నంబర్ నలభై రెండులో అక్రమంగా నిర్మించిన ఇల్లు కూల్చివేసిన ఘటనపై బాధితుడు డీకొండ అన్నయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నయ్య మాట్లాడుతూ సింగరేణిలో ముప్పై ఏడు సంవత్సరాలు ఉద్యోగం చేసి కష్టపడి పైసా పైసా కూడబెట్టుకుని ఇల్లు కట్టుకున్నానని, ఆరవ నెలలో తనకు నోటీస్ ఇచ్చారు కానీ కూల్చే ముందు నోటీస్ ఇవ్వలేదని, ఇంట్లో అరవై నుంచి ఎనభై లక్షల వరకు బంగారం, ఫర్నిచర్ వస్తువులు మొత్తం ధ్వంసం చేశారని అన్నారు. ఇంటి నిర్మాణానికి పర్మిషన్ ఇచ్చిన అధికారులే కూల్చివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంటిని కూల్చివేసిన అధికారులపై న్యాయ పోరాటం చేస్తానని తెలిపారు. నేను పదివేలకు గజం చొప్పున భూమి కొనుగోలు చేశానని అన్నారు. హైకోర్టులో ఈ కేసు పెండింగ్లో ఉందని, పెండింగ్లో ఉన్న కేసును ముందుకు తీసుకొచ్చి నా ఇల్లును కూల్చేయాలని అన్నారు. నేను మా కుటుంబం రోడ్డున పడ్డామని ఆవేదన వ్యక్తం చేశారు. భూమి లావాన్ పట్టా అయితే నాకు ఇల్లు కట్టుకునేందుకు మున్సిపల్ అధికారులు పర్మిషన్ ఎందుకు ఇచ్చారని తెలిపారు. నా ఇంటిని కూల్చి ఇంట్లో సామాను ధ్వంసం చేసిన మున్సిపల్ కమిషనర్, తహసీల్దార్, ఎస్ఐపై కేసు వేసి న్యాయ పోరాటం చేస్తానని తెలిపారు.
దీకొండ అన్నయ్య, నేను సింగరేణిలో ముప్పై ఏడు సంవత్సరాలు ఉద్యోగం చేసిన. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉద్యోగం చేసిన. నేను పైసా పైసా కూడగట్టుకొని ఒక ఇల్లు గూడ గూడు కట్టుకున్నా. నేను నా గూడును మున్సిపాలిటీ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, పోలీసులు కలిసి బుల్డోజర్ పెట్టి కూలగొట్టించారు. ఇది అన్యాయం.
Without information.
ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా పదిహేను రోజుల ముందు నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చానని కౌన్సిలర్ ఈయన కమిషనర్ మాట్లాడిండు. దాన్ని ఖండిస్తున్నా నేను. నాకు ఎలాంటిది ఇవ్వలేదు. నాకు ఆరో నెలల నోటీస్ ఇచ్చిండు. ఆరో నెలల నోటీస్ ఏమని ఇచ్చిండంటే, నీ registration copy, link document, municipality ఇచ్చిన పర్మిషను, ప్లానింగు, హైకోర్టులో నువ్వు ఏదైతే పిటిషన్ వేసినావో స్టే అది పెట్టమన్నాడు. పెట్టిన కానీ ఆరో నెలల నుంచి ఇప్పటి వరకు నాకు ఎలాంటిది ఇవ్వకుండా దౌర్జన్యంతో మమ్మల్ని ఏ సామాన్ తీసుకోకుండా ఇల్లును ధ్వంసం చేసి అటు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇటు రెవెన్యూ కానీ, మున్సిపాలిటీ కమిషనర్ కానీ వీళ్ళు ఇల్లంతా ధ్వంసం చేసి ఒక ఇంట్లో ఉన్న సామానే అరవై నుంచి ఎనభై లక్షల సామాను ధ్వంసం చేసిండ్రు. దాని మీద మేము లీగల్గా ఎట్లయితే బాగుంటుంది అనే దాని మీద ఆలోచించుతాం. కొంతమంది జనాలు జనాలందరికీ ఇక్కడ ఉండే పబ్లిక్ అందరికీ, కార్మికులకు, మామూలు ప్రజలకు, నా యూనియన్ నాయకులకు, పార్టీ నాయకులకు అందరికీ ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నా. నేను దీకొండ అన్నయ్య యూనియన్ లీడర్ కాబట్టి ఈ నలభై రెండు లావన్ పట్టణ ఆక్యుపై చేసి బిల్డింగ్ కట్టుకున్నాడనే పుకార్లు తేలినాయి. దయచేసి నేను అందరికీ ఒక నమస్కారం పెట్టి చెప్తున్నా, నేను పదివేల గజం చొప్పున కొన్నా.
పదివేల రూపాయల గజం చొప్పున కొని అది ఫార్టీ బై టూ దానిలో రిజిస్ట్రేషన్ చేసుకొని నేను అన్ని పర్మిషన్తో మున్సిపాలిటీ పర్మిషన్తో నేను ఇల్లు కట్టుకున్నా.
అన్ని పర్మిషన్స్
ఒకవేళ ఇల్లు కూల్చివేసేది గిట్టుంటే నాకు మొదలే ఇన్ఫర్మేషన్ చేస్తే నా సామాన్లు తీసుకుందు. నేను నా సామాన్లు కూడా తీసుకోకుండా చేశారు. ఒక ఇరవై లక్షల రూపాయలు, ఒక ముప్పై తులాల బంగారం, అదేవిధంగా మా కొడుకు గవర్నమెంట్ డాక్టర్ జనరల్ సర్జన్ మన మంచిర్యాలన, ఆయనకు సంబంధించిన ల్యాప్రోస్కోపీ మిషన్, జర్ సర్జరీకి సంబంధించిన మిషన్లన్నీ అవి ఒక ఇరవై లక్షల రూపాయలు, ఒక రెండు ఏసీలు, రెండు టీవీలు ఇవన్నీ ధ్వంసం చేసిండ్రు.
సర్జరీకి సంబంధించిన
కొన్ని నామమాత్రంగా మిగిలిన ఏదైతే బయట ఉన్నాయో చిన్న చిన్న వస్తువులను మున్సిపాలిటీ వాళ్ళతో దించిపిచ్చిండ్రు. కానీ అస్సలు లక్షల రూపాయల విలువ చేసే సామాన్లు అన్నీ అనలేపోయినాయి, మంచాలతో సహా పోయినాయి. మమ్మల్ని చెప్పులు కూడా లేవు, మాకు చెప్పులు కూడా దొరుకునియలేదు.
furniture furniture complete
furniture furniture ఇవన్నీ ఎందుకంటే మా కొడుకు డాక్టరు, కోడలు డాక్టర్ కాబట్టి అందులో విలువైన సామాన్లు ఉండే అవన్నీ ధ్వంసం చేసిండ్రు. కాబట్టి నేను పబ్లిక్ ఒకటే నమస్కారం చేస్తున్నా, నేను అది లావన్ పట్టా అని నేను ఆక్యుపై చేయలేదు.
నేను
నేను పదివేల గజం చొప్పున కొన్న నేను దానికి ఈ ఇవన్నీ పర్మిషన్లు ఇచ్చి కూలగొట్టినందుకు నేను బాగా బాధపడుతూ హైకోర్టులో స్టే ఉన్నది, ఆయన స్టే లేదని చెప్పిండు. హైకోర్టు నుండి స్టే ఉన్న పెండింగ్ ఉన్నది, స్టే స్టే వెకేట్ కాలేదు.
ఏ పెండింగ్
అది గవర్నమెంట్ భూమి గిట్ట అయితే నువ్వు నాకు గవర్నమెంట్ ద్వారా స్టే వెకేట్ చేయించి నాకు నాది కూలగొట్టేది ఉండే.
ఇప్పటికి.
స్టే స్టే రన్నింగ్లో ఉండగా కూలగొట్టిండ్రు. దానికి నేను నా కుటుంబం రోడ్డున పడవలసి వచ్చింది. ఇప్పుడు ఇల్లే లేదు అందరికీ. ఏదైనా పని మీద పోయినప్పుడు ఇల్లు ఉంటుంది, ఇంట్లోకి పోయి ముఖం కడుక్కుంటాం, స్నానం చేస్తాం, అన్నం తింటాం. అటువంటి పరిస్థితి లేకుండా చేసిండు మున్సిపాలిటీ కమిషనర్స్. ఏదైతే ఈ local S I, C C S I, municipality commissioner, అదేవిధంగా రెవెన్యూ తహసీల్దార్, వీళ్ళు ముగ్గురు మీద నేను నా సామాన్ కోసం నన్ను ఇన్ఫర్మేషన్ లేకుండా ఇయ్యని దానికోసం నేను ఒక కేసు వేస్తా, నా సామాను ఇయ్యాలే, నా సామాను కొనియాలి నాది నాకని. నేను అంతకన్నా అది లావాన్ పట్టాలు గిట్టు ఉంటే నాకు పర్మిషన్ ఇవ్వద్దు. అసలు లావాన్ పట్టాలు ఉంటే నాకు పర్మిషన్ ఇవ్వద్దు. పర్మిషన్ ఇచ్చిండ్రు, ఇప్పుడు లావాన్ పట్టాన్ని కూల్చివేసిండ్రు. పర్మిషన్ ఇచ్చింది వాళ్ళే, కూల్చివేసింది వాళ్ళే. దయచేసి జనాలకు నేను ఒకటే ఒకటే నమస్కారం చేస్తున్నా, నేను దాన్ని ఆక్యుపై చేయలేదు. పదివేల గజం చొప్పున కొనుక్కున్నా, ఇల్లు కట్టుకున్నా, ఇల్లును ధ్వంసం చేసిన అధికారుల మీద నేను కోర్టుకు పోయి నేను నా వీలైనంత వరకు పోరాటం చేస్తా.